హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి తెలిసిన జర్నీ.
ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సమ్మర్ కదా, పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి. తను వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాననింది పావగడకి. అందుకైతే మేము చూసారా 5 o'clock ట్రైన్కి అయితే వెళ్తున్నాము. ఇంకొకటి ఏం తెలుసా, నా కొడుకు రావట్లేదు చూడండి అక్కడ. బాయ్ నాన్న, బాయ్. ನೀನು ಬಾಯ್ ಮಾಡಿ, ಬಾಯ್. వాళ్ళ డాడీతోనే ఉంటాను, ఉండుకోరా అనేసి వదిలి వెళ్తున్నా. చూద్దాం రండి, చూద్దాం రండి అందరూ.
ఫస్ట్ టైం నా కొడుకు రాకున్నట్లే జర్నీ. ఎలాగో చూడాలా, ఈసారి రానన్నాడు. ఇక లోపల చూసారా ట్రైన్ లోపల ఎలా ఉందనేసి నా కొడుకు ఫీలింగు.
ಬರಲ್ಲ, ಊರಿಗೆ ಬರಲ್ಲ, ಅಪ್ಪ ಹತ್ರನೇ ಇರ್ತೀಯಾ? ಯಾಕೆ ಮತ್ತೆ ಹಬ್ಬಕ್ಕೆ ಹೋಗಕ್ಕೆ ಬರ್ತೀಯಾ? ಈ ಪಪ್ಪನ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಬೇಕು, ಕಾಡಿಸ್ಬಾರ್ದು, ಓಕೆನಾ? ಬಾಯ್ ಬಾಯ್. ಅಂತೂ ಬಾಯ್. ಬಾರೋ ನನ್ನ ಜೊತೆ, ಬಾ ನನ್ನ ಜೊತೆ ಹೋಗೋಣ. ಬರಲ್ಲ? Okay, bye. దానికైతే దావణగిరి వచ్చేసాం చూడండి. దావణగిరి నుంచి ఇక్కడ హోటల్కి తినడానికి వచ్చాము. తను వచ్చేసి ఇడ్లీ అడుగుతుంది. ఇప్పుడు తినేసి పావగడ బస్ ఎక్కాలి. ఆర్డర్ చేద్దాం, ఏమేముందో చూద్దాం హోటల్లో బస్. మొత్తానికైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాం చూడండి. అక్క వచ్చేసి ఏం చేసిందో చూద్దాం. రొట్టె చేసింది, అలాగే బీట్రూట్ కర్రీ చేసింది. చిక్కాపట్టే ఎండ ఉంది అసలు, ఎంత ఎండ తెలిసినా చాలా చాలా ఎండ ఉంది అసలు.
ఇక మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. రాగానే ఖుషికి ఆకలేసింది అనేసి దోశ తింటుంది. చాలా రోజులైంది నేను ఇల్లు ఓపెనింగ్కి వచ్చిందే, మళ్ళీ రానే లేదు. మళ్ళీ పిల్లలకి ఎగ్జామ్ ఉందనేసి అక్కడే ఉండిపోయినాను. ఇంకా ఇప్పుడు పండగ కదా, అందుకని వచ్చేసాను. అయినా సంతు అక్కడే ఉన్నాడు, వాడొకటి ఏడుస్తున్నాడు మమ్మీ కావాలి అని. ఇక నాకైతే అందరూ కలిసి కూర్చొని మాట్లాడింది చాలా రోజులైంది. మా తమ్ముళ్ళు, అక్క, అమ్మ, నాన్న అందరి దగ్గర కూర్చొని సరదాగా మాట్లాడి ఎంజాయ్ చేశాను. చాలా చాలా హ్యాపీ అనమాట. ఇక పిల్లలిద్దరూ అయితే వాళ్ళ పెద్దమ్మకి తినబెడుతున్నారు, అంటే లక్కీ వాడు. ఇక మాది వచ్చేసి నైట్ డిన్నర్ పప్పు, అన్నము, ఆవకాయ, వడియాలు, కాస్తంత పెరగన్నం. ఎలా ఉంది? నచ్చింది అనుకుంటా. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే షేరు, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye, see you. I'm so happy. Bye.